హలో అండి, ఉసిరికాయ నిల్వ పచ్చడి చేస్తున్నాను. ఉసిరికాయ సీజన్ స్టార్ట్ అయిందంటే మనం ఉసిరికాయలతో చాలా రకరకాల పచ్చళ్ళు పెడుతూ ఉంటాము. నేను ఇవాళ నిల్వ పచ్చడి పెడుతున్నాను. కేజీ ఉసిరికాయలు ఎయిటీ రూపీస్ కేజీ పడింది. నీట్గా కడిగేసుకొని క్లాత్తో తుడిచేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేశాను. పైన ఇలా నల్లగా ఉన్నవన్నీ తీసేసుకోవాలండి. స్టవ్ పైన పెద్ద గిన్నె పెట్టేసి నేను హాఫ్ కేజీ పల్లి నూనె వేసుకుంటున్నాను కేజీ ఉసిరికాయలకి. ఉసిరికాయలు ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. పైన కలర్ ఎక్కువగా డార్క్ అవ్వదు, లోపల ఉడికిపోతాయి. నేను ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నానండి. చూడండి, ఉసిరికాయలు కూడా పగుళ్ళు వచ్చాయి. ఇలా పగుళ్ళు వస్తే ఉసిరికాయ లోపల వరకు ఉడికినట్టు. కావాలంటే ప్రెస్ చేసి కూడా చూడొచ్చు. చూడండి, అన్ని కాయలు పగుళ్ళు వచ్చాయి. నేను ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసుకుంటున్నాను. పచ్చడి కూడా కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది, ఉసిరికాయలు కూడా తొందరగా చల్లారుతాయి అనేసి. ఇదే ఆయిల్లో తాలింపు వేసుకుంటానండి. నేను ఉసిరికాయలు వేయించేటప్పుడే మెంతులు ఆవాలు పొడి చేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నాను. అలాగే ఇవి వేయించుకొని మనం మెత్తగా పొడి చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. వెల్లుల్లిపాయ గడ్డలు నాలుగు వరకు తీసుకున్నాను. మనం ఉసిరికాయలు తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, చిటికెడు మెంతులు అయితే వేసాను. వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్లోంచి కొద్దిగా తీసి ఆయిల్లో వేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి. ఇది చల్లారేలోపు మనం పచ్చడి కలుపుకుందాం. ఉసిరికాయలు కూడా చల్లారిపోయాయి. నేను చూపిస్తున్న గ్లాస్తో కేజీ ఉసిరికాయలకి రెండు గ్లాసుల కారం అయితే తీసుకున్నానండి. అలాగే హాఫ్ గ్లాస్ ఉప్పు తీసుకున్నాను. మామూలుగా ఉప్పు తినే వాళ్ళకి హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. నోటికి రుచిగా కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు వేసుకోండి, ముప్పావు గ్లాస్ వేసుకోండి, సరిపోతుంది. ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, మనం దంచి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతుల పొడి, అది కూడా మొత్తం వేసేసాను. దాంట్లోకి మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముద్ద కూడా వేసి కారం అంతా ఉసిరికాయలకైతే పట్టించాను. ఫస్ట్ ఇలా అంతా కలిపేసుకొని పట్టించానండి. ఇలా చేయడం వల్ల మనకి కారం ఉప్పు అనేవి తొందరగా కలిసిపోతాయి.
తాలింపు కూడా చల్లారిపోయింది కాబట్టి మనం పచ్చడిలోకి వేసేసుకోవచ్చు. ఇలా వేసేసి అంతా కలిపేసుకోవాలి. ఇలా నెమ్మదిగా కలుపుతూ ఉండాలండి. నాకు ఒక చేతిలో ఫోన్ ఉంది కాబట్టి నేను ఒకే చేతితో కలుపుతున్నాను చూడండి మెల్లిగా. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి మనం చింతపండు అయితే వేయలేదు కాబట్టి నిమ్మరసం వేసుకుందాము. నిమ్మకాయలు మూడు పెద్ద సైజువి తీసుకున్నాను. ఇవి వేసి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఆయిల్ సరిపోతుందా లేదా అనేది నెక్స్ట్ డే చూస్తాను. ఇది మూత పెట్టేసి పెట్టేశానండి. నెక్స్ట్ డే చూడండి ఆయిల్ అయితే సరిపోయింది. ఉప్పు కూడా నేను హాఫ్ గ్లాస్ వేసాను కాబట్టి సరిపోయింది. ఎక్కువ కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే చెప్పాను కదా ముప్పావు కప్పు వేసుకోండి సరిపోతుంది. పచ్చడి కలిపిన తర్వాత టేస్ట్ అయితే చూసామండి. వేడి వేడి అన్నంలోకి ఉసిరికాయ పచ్చడి వేసుకొని కలుపుతుంటే మనం కొత్త ఆవకాయ ఫ్లేవర్ అయితే వస్తుంది ఫ్రెష్గా. కలుపుతుంటే కలర్ చూడండి ఎంత బాగుందో. ఫస్ట్ పెద్ద పాప తినేసింది. చాలా టేస్టీగా ఉందండి పచ్చడి, కొత్త పచ్చడి కదా, చాలా బాగుంది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.